హాయ్, హలో, నమస్తే, Kanaka Durga car sales. నా పేరు రామాంజనేయులు అండి. నేను ఉండేది హైదరాబాద్ LB Nagar TKR engineering college కాడ. మనం ఢిల్లీ వెహికల్స్ సేల్ చేస్తుంటామండి. మీకు ఎవరికైనా వెహికల్స్ కావాలంటే మన యూట్యూబ్లో చూసి మీరు వెహికల్ కావాలని చెప్తే మీరు వస్తే ఇప్పిస్తానండి. మీరు రాకపోయినా కూడా వెహికల్ కానీ నచ్చితే రేట్ మాట్లాడిన తర్వాత మీరు వస్తే మీరు తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ద్వారా కానీ ఆన్ రోడ్ ద్వారా పంపిస్తానండి. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే. ప్రస్తుతానికైతే మనం ఢిల్లీలో ఉన్నామండి. వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. ఈ వెహికల్ వచ్చేసి Relent Duster అండి. RXL 110 PS vehicle అండి. వెహికల్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉందండి. 2016 మోడల్, సింగిల్ ఓనర్, రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ అవైలబుల్ ఉంది. నాలుగిటికి నాలుగు ఐదు టైర్లు కూడా స్టెపిన్ టైర్తో కూడా మీకు ఐదు టైర్లు కూడా 60-70% ఉన్నాయండి టైర్లు. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ రీప్లేస్ కాలేదు. దీని ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి 3,60,000గా చెప్తున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ అయితే ఉంటుంది. వెహికల్ అయితే బంపర్లు వదిలేసి బండి మొత్తం ఆల్ ఒరిజినల్ అండి. బంపర్లు టచ్ అప్ వదిలేసి బండి ఆల్ ఒరిజినల్ పెయింట్ ఉంది. వెహికల్ ఎక్కడ కూడా నాన్ యాక్సిడెంటల్ వెహికల్. దీన్ని ఒకసారి డోర్ టు డోర్ చూపిస్తాను. చూపించిన తర్వాత మీకు వెహికల్ ఇంకోసారి చెప్తానండి. Relent Duster అండి, 2015, సింగిల్ ఓనర్ అండి. వెహికల్ అయితే చాలా బాగుంది. వైట్ కలరు, ఇన్సూరెన్స్ ఉంది, రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి, కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ ఉన్నాయి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. డీజిల్ వెహికల్ అండి. చూడండి, వెహికల్ కూడా చాలా నీట్గా ఉంది. బంపర్లు వదిలేసి పెయింట్ ఆల్ ఒరిజినల్గా, ఆల్ గ్లాస్ ఒరిజినల్ అండి. వెహికల్ అయితే చాలా బాగుంది. మీకు ఎటువంటి శాకప్ నుంచి లీకేజీలు కానీ ఎటువంటి ఏం లేదండి. ఇంజన్ నుంచి కూడా ఎటువంటి లీకేజీలు కానీ ఏది లేదండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. డస్టర్ వెహికల్ చాలా మంది అడుగుతున్నారు, అందుకని ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకొచ్చాను. డిక్కీ ఓపెన్ కరో. చూడండి అండి, కొద్దిగా క్లీన్ అయితే చేయలేదు. వెహికల్ క్లీన్ చేస్తే మల్లె పువ్వు ఉన్నట్టు ఉంటుందండి, అంత నీట్గా అయితే ఉంది వెహికల్. చూడండి, మీకు డిక్కీలో కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి ఇది కానీ ఇది లేదండి. మీకు చాలా క్లోజప్ లో చూపిస్తున్నాను వెహికల్. డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేసెస్ ఉంటుందండి. ఇది వెహికల్ డిక్కీ స్పేస్ కూడా చాలా బాగుంటుంది. డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ కానీ డస్ట్ అయితే ఉందండి, క్లీన్ చేయలేదు. ఎటువంటి రస్ట్ కానీ ఏది కానీ లేదండి. డిక్కీ కూడా చాలా బాగుంది, చాలా స్పేసెస్ గా అయితే ఉంది. మీకు డిక్కీ డోర్ కూడా మీకు ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి ఏం లేదండి. కంపెనీ పేస్ట్ తోటి కంపెనీ పంచింగ్స్ తో మాత్రం ఉంది. ఢిల్లీ రిజిస్ట్రేషన్ వెహికల్ అండి. RXL DCI engine అండి, రిలయంట్. చూడండి, మీకు చాలా నీట్ గా ఉందండి వెహికల్. ఎటువంటి సస్పెన్షన్ కానీ ఎటువంటి లీకులు కానీ ఏది కానీ లేదు. Right side, left side view sir vehicle.
చూడండి, మీకు డోర్లు కూడా లెఫ్ట్ సైడ్ డోర్ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ లేదండి. సీట్లు కూడా మీకు లెదర్ సీట్లు ఉన్నాయండి. 100కి 80% సీట్ కవర్లు ఉన్నాయి. కొంచెం మనం వాష్ చేసుకుంటే మాత్రం బండి క్లీన్ చేయలేదండి, వాష్ చేసుకుంటే ఎక్సలెంట్ గా ఉంటుంది వెహికల్ అయితే. చూడండి అండి, లెఫ్ట్ సైడ్ డోర్ ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ లేదండి, కంపెనీ పేస్తో ఉంది. చూడండి, లేదా చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇవి తీసేస్తే ఇంకొద్ది పాత అండి, ఇవి తీసేస్తే నీట్గా ఉంటుంది వెహికల్. అది ఉండటం వల్ల కొద్దిగా ఇదిగా ఉంది. మీకు చూడండి అండి ఎంత నీట్గా ఉందో వెహికల్ కూడా. బండి తోలే అండి, సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి సౌండ్ కానీ ఏది కానీ లేదండి. వెహికల్ అంత నీట్గా అయితే ఉంది. మీకు ఆల్ టైర్స్ కూడా 60-70% వరకు ఉన్నాయండి. ఈ డోర్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, పెయింట్ అయితే కాలేదు, చిన్నవి కనబడి కనబడి అది పెద్ద విషయం కాదండి. చూడండి, కంపెనీ నుంచి వచ్చిన లేబుల్స్తో సహా ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ లేదండి. Vehicle non accidental vehicle, already అన్ని చెక్ చేశానండి నేను. కంపెనీ పంచింగ్స్తో ఉంది వెహికల్. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి భయ్యా, 4 పవర్ విండోస్ ఉన్నాయి. ఒకసారి మీకు లోపల చూపిస్తాను చూడండి అండి. చూడండి అండి, 72,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. షోరూమ్ ట్రాక్ అయితే అవైలబుల్ లేదు మన దగ్గర. హారన్ కూడా వర్కింగ్ లో ఉందండి. షోరూమ్ ట్రాక్ అయితే అవైలబుల్ లేదు, మనం చెక్ చేసుకోవాలి కావాలంటే. ఇది డైరెక్ట్ ఓనర్ వెహికల్, బయట చేయించుకున్నానని చెప్పాడు. చూడండి సార్, మీకు ఇక్కడ క్లచ్ మూమెంట్ కూడా చాలా నీట్ గా ఉంది. 1 నుంచి 5 గేర్లు కూడా చాలా అంటే చాలా స్మూత్ గా పడుతున్నాయండి. రివర్స్ గేర్ కూడా చాలా స్మూత్ గా ఉంది. మీకు ఇదైతే కోడ్ ఒకటి ఉందండి. కోడ్ మన ఓనర్ గారు చెప్తా అన్నాడు, దీనికి సంబంధించిన కోడ్. ఇదైతే ప్రస్తుతానికి సిస్టమ్ అయితే మనకి రావట్లేదు, ఈ కోడ్ చెప్పించుకోవాలి మనం, అది మనకి చేసి ఇస్తాడు. మిర్రర్ అడ్జస్టబుల్ ఇక్కడ ఉంటుందండి, హ్యాండ్ బ్రేక్. చూడండి, లోపల ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. హారన్ కూడా వర్కింగ్ లో ఉంది. మీకు ఒకసారి ఇంజన్ చూపిస్తాను, ఇంజన్ చూడండి అండి. ఆల్ గ్లాసెస్ ఒరిజినల్ ఉన్నాయండి. వెహికల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది.
చూడండి, మీకు బానెట్ మీద ఉన్న స్టిక్కర్లు కూడా ఎటువంటి ఏం పోలేదండి. కంపెనీ నుంచి వచ్చినాయి అలానే ఉన్నాయి. రేడియేటర్ మీద ఉన్న స్టిక్కర్లు మీకు ఎక్కడ కూడా పానా పెట్టలేదండి. అంత నీట్గా అయితే ఉంది. కంపెనీతో పాటు వచ్చినవి ఉన్నాయి. బ్యాటరీ కూడా కండిషన్లో ఉందండి. చూడండి, మీకు లెఫ్ట్ సైడ్ యాప్రాన్ కంపెనీ పేస్తో, కంపెనీ మార్కింగ్స్ ఉంది. చూడండి, ఆల్ ఇంజన్ కూడా చాలా కనకనలాడుతుందండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. చూడండి, లెఫ్ట్ సైడ్ యాప్రాన్ చాయిస్ నెంబర్తో ఉంది. Right side, sorry, right side apron company మార్కింగ్స్తో ఉంది, కంపెనీ పేస్తో ఉందండి. చూడండి, వెహికల్ కొంచెం మనం కనుక వాష్ చేసుకుంటే వెహికల్ అయితే చాలా బాగుంటుంది. బానెట్ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ కాలేదండి. ఇదైతే ఏదో కొంచెం కలర్ అయిందండి, అంతమించి ఇది కలర్ అయిన బానెట్ కాదండి. కాకపోతే ఇక్కడ ఏదో కలర్ లాగా అయింది. అంతమించి చూడండి, కంపెనీ నుంచి వచ్చిన మార్కింగ్స్ కూడా అలానే ఉన్నాయి. వెహికల్ అయితే చాలా బాగుంది. ఓకే అండి, ఫుల్ వస్తుంది. ఓకే అండి, వెహికల్ చూశారు కదా, Relent Duster అండి. 110 PS RXL TDA DDA DCI engine. నాలుగు టైర్లు కూడా మీకు 60-70% ఉన్నాయి. ఐదు టైర్లతోటి బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఆల్ ఒరిజినల్ వెహికల్ అండి. వెహికల్ అయితే చాలా బాగుంది. సింగిల్ ఓనరు, ఇన్సూరెన్స్ ఉంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాల్సింటే కాల్ చేయండి. దీని ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి 3,60,000గా చెప్తున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఈ వీడియో కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వెహికల్స్ మేము ముందుకు తీసుకొస్తుంటాను. ఓకే అండి, thank you. Cut.